హలో అండి, పచ్చి చింతకాయతో చారు ఎంతమందికి తెలుసండి? తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మేమైతే ఈ సీజన్లో ఖచ్చితంగా చారు చేస్తాము. ముందుగా చింతకాయలు నీట్గా వాష్ చేసుకుని ఇలా వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా చింతకాయ మంచిగా ఉడకాలి. ఇలా ఉడికిన చింతకాయని పిసికి రసం తీసుకోవాలి. ఇలా రసం తీసి తొక్కని పక్కన పడేసుకొని ఈ మిగిలిన రసాన్ని ఒక్కసారి వడకట్టుకున్నట్టయితే తొక్కలేం లేకుండా బాగుంటుంది. వడకట్టుకున్న రసంలోకి సరిపడా వాటర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని వేయించుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి నాలుగైదు పచ్చిమిర్చి వేసుకొని ఇలా ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా వేగుతాయి. కట్టెల పొయ్యి మీద చేసుకున్న వాళ్ళైతే నిప్పుల మీద కాల్చుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు పచ్చిమిర్చిని ఉప్పు వేసుకొని కొంచెం కచ్చపచ్చగా దంచుకొని ఈ పులుసులో వేసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పోపు పెట్టుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, జీలకర్ర, మెంతుల పొడి, కొంచెం ఇంగువ కూడా వేసుకొని పోపు పెట్టుకొని వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చింతకాయ చారు రెడీ అయిపోతుందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.